దివ్యాంగులకు భోజన పథకంలో వెంకయ్య స్వామి గుడి నిర్వాహకుల భాగస్వామ్యం. పొదిలి, తేదీ: సేవకే మానవతా మూలం అని నమ్మే divyang rakshak foundation అనేక సేవా కార్యక్రమాలను పటిష్టంగా నిర్వహిస్తోంది. ఈ ఫౌండేషన్ ఆధ్వర్యంలో దివ్యాంగులు, నిరుపేదలకు ఆహారాన్ని పంపిణీ చేస్తూ సుస్థిరమైన సేవా మార్గాన్ని కొనసాగిస్తోంది. ఈ కార్యక్రమాన్ని గమనించిన పొదిలిలోని వెంకయ్య స్వామి గుడి నిర్వాహకులు సేవా భావనతో స్పందించి ప్రతి శనివారం భోజన పంపిణీలో భాగస్వామ్యం అవుతామని తెలియజేశారు. వారి ప్రతిజ్ఞను నిలబెట్టుకుంటూ ఈరోజు కూడా యాభై మందికి భోజనం అందజేశారు. ఈ కార్యక్రమం పొదిలి కాలేజ్ రోడ్డులోని శ్రీపతి నగర్లో ఎంతో శ్రద్ధతో నిర్వహించబడింది. ఫౌండర్ నరసింహారావు గారు, ఆంజనేయులు, బ్రహ్మారెడ్డి, రాధాగార్ల ఆధ్వర్యంలో భోజనాన్ని లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. ఈ భాగస్వామ్యం మానవత్వానికి నిదర్శనం మాత్రమే కాకుండా సమాజంలో ఒకరిపై ఒకరు ప్రేమ, ఆదరణ మరియు సహాయ భావన పెరిగేలా చేస్తున్నాయి. దివ్యాంగులకు చేయూత ఇచ్చే ఈ రకం కార్యక్రమాలు మరిన్ని చోటు చేసుకోవాలని ఆశిద్దాం.